నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకైతే ఒకరు కామెంట్ చేశారు, బ్రోకర్కి ఎందుకు ముందుగా డబ్బు ఇచ్చారు, చూపించి ఓకే అయినాక ఇస్తారు అంటే. ముందే అసలు ఇవ్వకూడదు, ఓకే అయిన తర్వాత ఇవ్వాలి. కాకపోతే అతను చెప్పే చెప్పుడు ఇప్పుడే వెంటనే ఓకే అవుతుంది, ఇల్లు చూపిస్తాను, ఒకవేళ మీకు నచ్చకుంటే నచ్చేంత వరకు చూపిస్తాను, ముందైతే డబ్బులు ఇవ్వాలి, ఇస్తేనే చూపిస్తాము, మేము కంపెనీ వాళ్ళము అంటే అందరము సెర్చ్ చేస్తాము, నాతో పాటు నేను ఒక్కనే కాదు ఇంకా ముగ్గురు నలుగురు ఉంటారు అని చెప్పాడు. కానీ అదంతా ఫేకు. సో అందుకని మేము ముందే డబ్బు ఇచ్చాము, అందువల్ల మేమైతే మోసపోయాము. మీరైతే అలా మోసపోకండి. థాంక్స్ అండి మీరు కమెంట్ పెట్టినందుకు. ఈ కమెంట్కు నేను రిప్లై ఇవ్వచ్చు, కాకపోతే తెలియని వారికి కూడా బ్రోకర్ల గురించి తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇల్లు చూడడానికే వెళ్తున్నాము, కాకపోతే వర్షం స్టార్ట్ అయింది, ఇంకా తప్పదు కదా, వర్షం వచ్చినా వెతకాలి. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.